శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన degree first year B A, BCom, B S C, B B A, B S W వీటికి సంబంధించినటువంటి Osmania University first year first semester exams సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ ఫస్ట్ చెప్పుకుందాం. ఈ ప్యాటర్న్ ఇప్పుడు కొత్తగా వచ్చింది ఈ వీక్లో. అంతకుముందు పార్ట్ ఏలో ఆ సిక్స్ క్వశ్చన్స్ ఉండేవి, దానిలో ఫోర్ రాస్తే చాలు, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ. ఇప్పుడు ఆ సిస్టమ్ మారిపోయింది. దాంట్లో ఎయిట్ క్వశ్చన్స్ ఉంటాయి పార్ట్ ఏలో, ఫైవ్ రాయాలా, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ. పార్ట్ బిలో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫైవ్ ట్వెల్వ్ జా సిక్స్టీ, టోటల్ ఎయిటీ. ఈ ఎయిటీకి ఇప్పుడు మారిన ప్యాటర్న్ ప్రకారము పార్ట్ ఏలో మూడవ ప్రశ్న. ఈ మూడవ ప్రశ్న కవి పరిచయం, అంటే పోయెట్ ఇంట్రడక్షన్. ఈ పోయెట్ ఇంట్రడక్షన్లో మనకు ఏ పాఠానికి సంబంధించిన కవిని ఇచ్చారంటే అవంతు భారత ప్రజాః స్వతంత్ర భారత ప్రభాం. అవంతు భారత ప్రజాః స్వతంత్ర భారత ప్రభాం. ఈ పాఠం రచించినటువంటి కవి శ్రీభాష్యం విజయ సారథి. ఎవరు? శ్రీభాష్యం విజయ సారథి. ఈ విజయసారథి గారి కవి పరిచయం ఈ థర్డ్ క్వశ్చన్లో వస్తుంది. ఈ క్వశ్చన్ పక్కా క్వశ్చన్ అనమాట. అంటే ఎనిమిది ప్రశ్నల్లో ఈ మూడవ ప్రశ్న తప్పనిసరిగా ఇదే ప్రశ్న అక్కడ ఇవ్వబడుతుంది. అంటే ముందుగానే మనకు తెలిసినట్లు అనమాట ఈ ప్రశ్న. కాబట్టి పక్కా క్వశ్చన్ కాబట్టి దీన్ని కవి పరిచయం చెప్తున్నాను. జాగ్రత్తగా విద్యార్థులందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్యాటర్న్లో మూడవ ప్రశ్న కవి పరిచయము, పోయెట్ ఇంట్రడక్షన్, శ్రీభాష్యం విజయ సారథి. ఈ శ్రీభాష్యం విజయసారథి భారత భారతి అనేటువంటి ఒక పుస్తకాన్ని రచించారు. దానిలో ఉన్నటువంటి రెండవ భాగంలో నుంచి అరవై శ్లోకాలు తీసుకున్నారు. ఆ అరవై శ్లోకాలలో మనకి పాఠంలో ఇరవై శ్లోకాల భావం మాత్రం ఇచ్చారు. ఏం పాఠము? అవంతు భారత ప్రజాః స్వతంత్ర భారత ప్రభాం. ఈ పాఠానికి కవి పరిచయం ఇప్పుడు చెప్తున్నా. ఈ కవి పేరు శ్రీభాష్యం విజయసారథి. ఈయన చేగుర్తి గ్రామంలో, కరీంనగర్ డిస్ట్రిక్టులోని చేగుర్తి గ్రామంలో జన్మించాడు. ఈయన జన్మించిన సంవత్సరము పంతొ పద పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం మార్చి నెల పదవ తారీఖు. పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం మార్చి నెల పదవ తారీఖు. తెలుగు సంవత్సరాల ప్రకారం అయితే యువనామ సంవత్సరంలో పాల్గొన మాసం శుక్లపక్షంలో విదియ తిథిలో మంగళవారం రోజు జన్మించాడు. అదే మనకిప్పుడు పది మూడు పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరం అయింది. తల్లి పేరు గోపమాంబ, తండ్రి పేరు నరసింహాచార్యులు. ఈ కవి పుట్టినప్పుడు అంటే శ్రీభాష్యం విజయ సారథి గారి చిన్నతనంలో ఈ కరీంనగర్ డిస్ట్రిక్టులో నిజాం పరిపాలన, అందువల్ల అప్పుడంతా ఉర్దూ మీడియం, విద్య మొత్తం ఉర్దూ మీడియంలో ఉండేది. అయితే ఈ శ్రీభాష్య విజయసారథి గారి తల్లి, తండ్రి, అమ్మమ్మ, తాతగారు వీళ్ళందరూ కూడా భక్తిపరంగా ఉన్నవాళ్ళు, సాంస్కృతిక పరంగా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా సంస్కృత భాషను ప్రోత్సహించారు కవికి. అందువల్ల చిన్నప్పటి నుంచే ఆయనకు సంస్కృత భాష మీద ఇష్టం కలిగిందనమాట. ఆయన వాళ్ళది ఉత్తమ వంశము, ఉత్తమ సంప్రదాయం. అందువల్ల తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను బాగా విని ఇతను సంస్కృతం మీద ఇంట్రెస్ట్ను చూపించాడనమాట. అంతేకాకుండా ఈయన తాతగారు బాగా మంచి గాయకుడు అనమాట. ఆయన దగ్గర నుంచి సంగీతం కూడా నేర్చుకున్నాడు. అందుకని చిన్నప్పుడే ఏం చేసేవాడు, ఏడేళ్ల వయసప్పుడే ఆ సంగీతం మీద ఇష్టంతో, సంస్కృతం మీద ఇష్టంతో ఆయన భగవంతుడికి సంబంధించినటువంటి వివిధ దేవతలపైన మంగళ గీతాలు, నీరాజన గీతాలు బాగా రచించి, ఆసుధారగా రచించడం అంటే ఏడు సంవత్సరాల వయసులో నిజంగా రచన అంటే చదవటమే తెలియదు, రచించాడు. రచించి తనకు సంస్కృతం మీద ఉన్నటువంటి ఉత్సాహాన్ని, ఆ భక్తిపరంగా ఉన్నటువంటి లక్షణాన్ని, తల్లిదండ్రులు తీసుకుని తాతల దగ్గర నుంచి వచ్చినటువంటి లక్షణాన్నతోటి ఏడేళ్ల వయసులోనే మధురంగా పాడాడు. ఆ తర్వాత వాళ్ళమ్మ తిరుప్పావై చదువుతూ ఉండేది, గోపమాంబ. ఆమెతోటి చుట్టూ తిరుగుతూ ఆమె చదువుతున్నాడు తిరుప్పావేని విని దాన్ని సంస్కృతంలోకి అనువాదం చేశాడు. ఆ దానికి ఏం పేరు పెట్టాడు? ఆ సంస్కృతంలో అనువాదం చేసినటువంటి ఆమె చేసినటువంటి తిరుప్పావై దానికి సంస్కృతంలో అనువాదం చేసి శ్రీవ్రతము అని పేరు పెట్టాడు. శ్రీవ్రతము దాన్ని సంస్కృత భాషలో రాశాడు. ఈ వాళ్ళందరి ప్రేరణతోటి సంస్కృతాన్ని బాగా నేర్చుకున్నాడు. కానీ ఆయనకు సంస్కృతాధ్యయనం కోసమే పోతూ ఉంటే ఈ శాస్త్రాధ్యయనము, కావ్యాధ్యయనం కుదరదనుకున్నాడు. కావ్యాలు రచించటం వీలు పడదనుకున్నాడు. అంతటితో తనకు తెలిసినంత వరకు సంస్కృతాన్ని నేర్చుకొని, అంతటితో ఆ సంస్కృతం నేర్చుకోవడం అనేది విరమించుకొని అప్పటి నుంచి కవితా రచనల మీద పట్టు సాధించాడు. అలా పట్టు సాధించిన ఆయన పదకొండేళ్ల వయసులోనే శారద పదకింకిణి, శారద అంటే సరస్వతీదేవి, పదకింకిణి అంటే ఆమె యొక్క అందెల సబడు అనమాట. ఆ శారదా పదకింకిణి అనే కావ్యాన్ని పదహారేళ్ల వయసులో శబరీ పరివేదనం శబరీ పరివేదనం అనే కావ్యాన్ని, పదిహేడేళ్ల వయసులో మందాకిని అనేటువంటి కావ్యాన్ని రాశాడు. చూడండి, పదకొండేళ్లకు, పదిహేడేళ్లకు, పదహారేళ్లకు ఇట్లా ఈ రచనలు చేసి ఈయన రచనలు ఎలా సాగినాయి అంటే గంగానదీ ప్రవాహంలాగా ఆగకుండా ఒరవడిని సాధించినాయి అన్నమాట. ఈయన సంస్కృతంలో ఈ విజయసారథి శ్రీభాష్యం విజయసారథి గారు సంస్కృత భాషలో మొత్తం నూట పది కావ్యాలు రచించాడు. అలాగే తెలుగులో కూడా పదిహేను గ్రంథాలు రచించాడు. ఈయన ఆయన చదువుకున్నది ఎక్కడంటే వరంగల్లో నగరంలో ఉన్న విశ్వేశ్వర సంస్కృతాంధ్ర కళాశాల, అక్కడ ఆయన చదువుకున్నారు. అక్కడ ఏం చదువుకున్నారంటే విద్యా ప్రవీణ అనేటువంటి చదివి దానిలో అందరికంటే ఉత్తమ శ్రేణిలో ఈయన ఉత్తీర్ణుడయ్యాడు. అంతేకాకుండా శాస్త్ర నైపుణ్యం, కవితా చాతుర్యం, అధ్యయన పాఠవం అంటే ఎలా చెప్పాలి, ఎలా చదవాలా, భారతీయ సంప్రదాయాల గురించి వాటన్నిటి గురించి కొద్ది కాలంలోనే బ్రహ్మాండంగా పేరు తెచ్చుకున్నాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈయనను ఆ కాలేజీ వాళ్ళు ఎక్కడైతే చదువుకున్నాడో విశ్వేశ్వర సంస్కృతాంధ్ర కళాశాలలో అక్కడ వాళ్లే అతనికి అధ్యాపక పదవిని ఇచ్చారు. అంటే ఏ కాలేజీ చదువుకున్నాడో ఆ కాలేజీలోనూ అధ్యాపక పదవి పొందాడు. ఆ ఆ పదవిలో ఉండి కూడా ఆయన చాలా ఏ కళాశాలలో సేవ చేయాలో అక్కడ బ్రహ్మాండంగా చేసి అక్కడ అనువాద కావ్యాలు రాసి స్తోత్ర కావ్యాలు రాసి అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎప్పుడైతే ఆయన దృఢ సంకల్పం చూశారో కళాశాల వాళ్ళు ఆయన్ని ప్రధానోపాధ్యాపకుడిని చేశాడు. అంటే ప్రిన్సిపాల్ని చేసేశారు. ప్రధాన అంటే ఏ కాలేజీలో అయితే చదువుకున్నాడో ఆ కాలేజీలో అధ్యాపక పదవి తర్వాత కొద్ది కాలంలోనే ప్రిన్సిపాల్ అయ్యాడనమాట. అయితే ఆయనకు అంతా బాగానే ఉంది అక్కడ, కానీ ఇంకా ఇలాగే కొనసాగిస్తూ ఉంటే నా కవితా రచనలు అనేవి కుంటుపడతాయి అనే భావనతో అతను ఆ ప్రిన్సిపల్ పోస్టుకి రిజైన్ చేసేసాడు. రిజైన్ చేసి తర్వాత మళ్ళీ కరీంనగర్ వచ్చాడు. కరీంనగర్ అంటే ఆయన పుట్టినటువంటి ఊరికి జిల్లా అన్నమాట, చేగుర్తికి డిస్ట్రిక్ట్. అక్కడికి వచ్చేసి ఆయన యజ్ఞవరాహ క్షేత్రము అనేటువంటి ఒక దానిని స్థాపించాడు. దేనికంటే వైదిక సంప్రదాయాన్ని, ఆయనకు సంస్కృతం అంటే ఇష్టం కదా, వైదిక సంప్రదాయాన్ని బాగా వృద్ధిలోకి తీసుకురావాలనుకున్నాడు. అనుకొని అక్కడ సర్వవైదిక సంస్థానం అన్ని రకాల వేదాలకు సంబంధించినటువంటి దానికి నిలయంగా చేశాడు దాన్ని యజ్ఞవరాహ క్షేత్రం అన్నమాట. అక్కడ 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 ఎట్లా చేసేవాడంటే సంవత్సరానికి ఒకసారి అందరినీ కవులను పండితులను పిలిపించుతూ కవితాగోష్ఠులు చేస్తూ ఆ సంస్థను ఎట్లా డెవలప్ చేయాలో అంత బాగా డెవలప్ చేసి ఆయన అందరి పండితులందరినీ పిలిపించి సన్మానం చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఎప్పుడైనా పండితులు అనేవాళ్ళు కావాలా, పాండిత్యం అనేది ఉంటే ప్రజలకు మంచి మంచి ఉపదేశాలు చేయటం, మంచి మంచి కవిత్వాలు ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అందరినీ పిలిపించి వాళ్లకు సేవ చేసుకుంటూ వాళ్ళకి సన్మానాలు చేస్తూ ఉండేవాడు. అంతటితో పోలేదు, దేశభక్తి ఉంది, సమాజ సేవాసక్తి ఉంది, ధర్మ ఆచరణ మీద ఇష్టం ఉంది. మళ్ళీ శిష్యులతో చాలామంది శిష్యులు తీసుకొచ్చి తయారు చేసి వేదాధ్యయనాలు చేయించాడు. అంతటితో ఊరుకోకుండా ఎవరైనా బాగా ధనవంతులైన వాళ్ళు కనుకుంటే మీ వాళ్ళు చెయ్యలేని పనులు వాళ్ళ ద్వారా నే చేయిస్తానని వాళ్ళ దగ్గర కొంత ధనాన్ని వసూలు చేసుకొని అది లోకహితము కొరకు, అంటే ఎప్పుడైనా సర్వేజనా సుఖినోభవంతు, ఆ లోకహితం కోసం యజ్ఞయాగాదులు నిర్వహించడానికి సిద్ధపడ్డాడనమాట. ఇంకా ఆయన ఇటువంటి చేసిన పనులన్నిటికీ ఈ అందరూ మెచ్చుకొని ఆయనకు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సాహిత్య పరిషత్ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సాహిత్య పరిషత్ వాళ్ళు ఉత్తమ సంస్కృత పండితుడు, ఈ సంస్కృత భాషలో మంచి పాండిత్యం కలవాడి కింద లెక్క ఉత్తమ సంస్కృత పండితుడు అని బిరుదిచ్చారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై మూడు. తర్వాత పది సంవత్సరాలకు అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో తెలుగు విశ్వవిద్యాలయం తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు ఉత్తమ సంస్కృత కవి బిరుదు ఇచ్చారు. కవి వేరు, పండితుడు వేరు. పండితుడంటే పాండిత్యం ఉంటుంది, కవి అంటే కవిత్వాలు రాసేటువంటి శక్తి ఉంటుంది. అందుకని ఆయన ఎనభై మూడులోనేమో ఉత్తమ పండితుడు పొందాడు బిరుదు, తొంభై మూడులో తెలుగు యూనివర్సిటీ వాళ్ళతోటి ఉత్తమ సంస్కృత కవి కింద, రెండు సంస్కృత సంబంధించినవే తీసుకున్నాడు. అంతేకాకుండా ఈయన ఇంకా ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో బిర్లా ఫౌండేషన్ వాళ్ళ నుంచి వాచస్పతి, వాచస్పతి అంటే వాక్కునందే సరస్వతీ దేవుని నిలుపుకోగలిగిన వాడు. వాచస్పతి అంటే సరస్వతీదేవి కింద లెక్క. వాక్కు ధారాళమైన వాక్కును కలిగినటువంటి వాడి కింద వాచస్పతి బిరుదిచ్చారన్నమాట. మంచి కంఠము, మంచి గాయకుడు, మంచి కవి, మంచి బోధకుడు, ఇట్లా ఒకటి కాదు ఈయనకు ఇన్ని గొప్పతనాలతో ఉన్నటువంటి ఈ శ్రీభాష్యం విజయసారథి గారు ఇప్పుడు ఈ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ వాళ్లకు సంబంధించినటువంటి సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్లో పార్ట్ ఏలో ఉన్నటువంటి ఎనిమిది ప్రశ్నల్లో మూడవ ప్రశ్న, అంటే ఈ ప్రశ్న పక్కాగా వస్తుందని చెప్పాను. ఈ మూడవ ప్రశ్న అయినటువంటి అవంతు భారత ప్రజాహ స్వతంత్ర భారత ప్రభాం అనేటువంటి పాఠం రచించిన కవి శ్రీభాష్యం విజయసారథి గారి కవి పరిచయం అది. విద్యార్థులందరూ చక్కగా చదువుకొని ఈ కొత్త ప్యాటర్న్ తెలుసుకొని ఈ థర్డ్ క్వశ్చన్గా వచ్చేటి పక్కా వస్తుంది కాబట్టి ఈ క్వశ్చన్ అందరూ చదివి దీనికి వచ్చేటువంటి నాలుగు మార్కులు సంపాదించుకుంటారని ఆశిస్తూ స్వస్తి.